హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ పేరు ఆరాధన సిల్క్స్, షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్ అనమాట. ఈరోజు చూపించే కలెక్షను డైలీ వేర్ శారీసేనండి, క్రేప్ శారీస్. అందులో ఉన్న కలెక్షన్ చూపిస్తానండి. ఈ శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేపటి పళ్ళు పాట అండి. ఇది బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్ కలర్లోనే. అందులో ఉన్న డిజైన్స్ ఒకసారి చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేపాటికి టూ ఫిఫ్టీ అండి. సింగిల్ కూడా కొరియర్ చేస్తాము. ఇట్లా ఫ్లోరల్లోనూ వస్తుంది, చెక్స్ టైప్ వస్తుంది, సిబోరి డిజైన్స్లోనూ ఉంటాయి, ఇట్లా లీఫీ ప్యాటర్న్లో కూడా ఉంటుందండి. కావాల్సినవి మార్క్ చేసి పంపించండి మేడం. సార్ మా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, లేదు షాప్కి విజిట్ చేసైనా తీసుకోవచ్చు. ఈ ప్యూర్ క్రేప్ వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేపాటికి two fifty. Courier charges extra ఉంటాయండి, షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. మా షాప్ అడ్రస్ వచ్చేపాటికి షాప్ నెంబర్ తొంభై ఆరు, సిటీ మార్కెట్, గుంటూరు అండి. షాప్ పేరు ఆరాధన సిల్క్స్. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మేడం.